Hi, welcome to our channel Lishika's vlog. ఈరోజైతే మనం మసాలా టమాటా కర్రీ చేసుకోబోతున్నాం. ఎలా చేసుకోవాలో ఈ రెసిపీ మనం చూసేద్దాం. ముందుగా అయితే పావు కప్పు పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కానీ 2 టేబుల్ స్పూన్ల గసాలు కానీ వేసుకోవచ్చు, ఆప్షనల్. నేనైతే నువ్వులు తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని చిటపటలాడించే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ధనియాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఆ రోజు ధనియాలు వేసుకోలేదు. ఇవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఈ కర్రీకి కాంబినేషన్గా చపాతీ కానీ పలావ్ కానీ బిర్యానీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రొటీన్గా మనం పలావ్ గుత్తొంకాయ కాంబినేషన్గా చేసుకుంటుంటాం కదా, దాని ప్లేస్లో టమాటా కర్రీ, ఇలా టమాటా కర్రీని కూడా మీరు ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని నేను మిక్సీలో వేసుకుంటున్నాను. అన్ని మిక్సీలోకి తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అల్లం వెల్లుల్లి ముక్కలు, ఉప్పు, కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైస్ ఎక్కువనే తింటాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. వేసుకొని ఇది థిక్ పేస్ట్ లాగా మనం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మనం పక్కన ఉంచేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. నేను తర్వాత టమాటాలను తీసుకున్నాను. ఇంట్లో అయితే అన్నీ ఒకటే సైజ్ టమాటాలు నాకు లేవు కాబట్టి నేను పెద్దగా ఉన్న టమాటాలను 2 ముక్కలుగా చేసుకున్నాను. మీకు అన్ని చిన్న టమాటాలే సైజ్ దొరికితే మాత్రం నేను ఇలా చూపించిన విధంగా మీరు కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి పండిన టమాటాలు అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది, కాయలు అయితే అంత టేస్టీగా ఉండవు. అందుకే నేను పండిన టమాటాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఆ కర్రీ చేసుకున్నాను. ఇలా టమాటాలను పక్కన ఉంచేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక పోపు పెట్టేసుకుందాం మనం. ఆవాలు జీలకర్ర వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకుందాం. ఈ కర్రీ మొత్తం సిమ్ ప్రాసెస్లో చేసుకుంటేనే బాగుంటుంది. హై ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకో టమాటాలు మాడిపోతే కర్రీ అంత టేస్టీగా ఉండదన్నమాట. ఈ టమాటాలు మనం 30-40% ఉడికితే చాలు. పసుపు కూడా వేసుకొని మగ్గించుకోండి. ఇప్పుడైతే మీ అందరి కోసం ఒక చిలిపి ప్రశ్న. ఈ ప్రశ్న కనుక మీకు ఆన్సర్ తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో పెట్టండి, లేకపోతే నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఆన్సర్ ఏంటో. చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకకు ఒకటే టోపీ, ఏమిటదో చెప్పండి. మీకు అర్థమైందా? లేకపోతే ఇంకోసారి చెప్తున్నాను. చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకకు ఒకటే టోపీ, ఏమిటది చెప్పండి. ఈ ఆన్సర్ కనుక మీ ఈ క్వశ్చన్కి కనుక మీకు ఆన్సర్ తెలిసినట్టయితే మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి, లేకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట.
ఈ కర్రీ చేసిన ప్రతిసారి నా బర్త్డేనే గుర్తొస్తుంటుంది. నా బర్త్డేకి మా అమ్మ ప్రతి సంవత్సరం ఇలాగే మసాలా టమాటా కర్రీ అండ్ బిర్యానీ చేసేది, గులాబ్ జామ్ కూడా చేసేది. అందుకే నేను ఈ టమాటా కర్రీ చేసిన ప్రతిసారి నాకు నా బర్త్డే గుర్తొస్తూ ఉంటుంది. ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసుకుందాం. వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని 2 నిమిషాలు మనం మూత పెట్టేసుకొని మగ్గించుకోవడమే. దీనికి మనం ఎక్స్ట్రా గరం మసాలా కానీ ఏ మసాలాలు మనం యాడ్ చేయలేదు. దాల్చిన చెక్క అండ్ 2 లవంగాలు మాత్రమే యాడ్ చేసాము. మీకు ఇలాగే ఎక్కువ గ్రేవీ వద్దనుకుంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను రైస్లోకి చపాతీలోకి రెండు కాంబినేషన్గా చేసుకున్నాను కాబట్టి నేను ఇంకొంచెం గ్రేవీలా చేసుకుంటున్నాను. ఇదైతే నేను మార్నింగ్ టిఫిన్లోకి చేశాను. చపాతీకి మార్నింగ్, మధ్యాహ్నానికి రైస్కి కాంబినేషన్గా చేశాను కాబట్టి నేను ఇంకా కొంచెం గ్రేవీలాగా చేసుకుంటున్నాను. ఇలా కొంచెం వేసి మనం మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు కలుపుతూ మగ్గించుకోవాలి. ఆ రోజైతే కర్రీ చాలా హడావిడిగా చేశాను, అయినా కూడా చాలా టేస్టీగా వచ్చిందండి ఆ రోజు కర్రీ. ఇలా మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టించుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మన వేడి వేడి మసాలా టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూసేద్దామా ఫైనల్ లుక్. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం మగ్గించుకొని, మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కబడేంత వరకు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మసాలా టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. నేనైతే ఇలా సర్వ్ చేసుకున్నాను అనమాట. దీనికి కాంబినేషన్గా చపాతీ కూడా చేస్తున్నాను. చూడండి, చపాతీ ఈ విధంగా నేను మెత్తగా ముందే అరగంట ముందు నేను చపాతీ పిండిని నానబెట్టుకున్నాను. పెళ్ళైన కొత్తలో మాత్రం చపాతీ అంటే నాకు చాలా భయం వేసేది. చపాతీ చేయడం అస్సలు రాదనమాట. కర్రీ అవి చేసేది అలవాటే కానీ చపాతీ, పూరి ఇవి చేయడం చాలా భయపడేదాన్ని. ఇప్పుడైతే చాలా ఫాస్ట్గా చేస్తాం. మా వాళ్ళు నువ్వేనా చపాతీ నేర్చుకున్నది అని అంటుంటారు. చపాతీ ఎప్పుడు చేసినా గట్టిగా ప్రెస్ చేసి చేసుకునేదాన్ని. దానివల్ల ఏమో చపాతీ అస్సలు పొంగేది కాదనమాట. ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకొని తిక్కుకుంటే మాత్రం చపాతీ ఖచ్చితంగా పొంగుతుంది. నేను ఆ టిప్ని తెలుసుకున్న తర్వాత నాకు చపాతీ చేసుకోవడం చాలా, ఆ టిప్ తెలిసిన తర్వాత చపాతీ చేసుకోవడం చాలా ఈజీ అయిపోయిందండి. మీరు కూడా చపాతీని గట్టిగా ప్రెస్ చేసి చేసుకోవద్దండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసి చేసుకుంటేనే చపాతీలు బాగా వస్తాయి, బాగా పొంగుతాయి. మీకు కనుక మన రెసిపీస్ నచ్చినట్టయితే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. లిషికాస్ వ్లాగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.